మంచిర్యాల జిల్లా జిన్నారం మండలం రోటిగూడ గ్రామంలో రోటిగూడ సామాజిక సంక్షేమ కమిటీ ఆధ్వర్యంలో ఇరవై మంది నిరుపేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేయడం జరిగింది. గత సంవత్సరం మహాశివరాత్రి రోజున సామాజిక కార్యకర్తల ఆధ్వర్యంలో సామాజిక కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది. కమిటీ సభ్యులు పుట్టినరోజులకు, పెళ్లి రోజులకు, పండగలకు విరాళాలు సేకరించి ఆ యొక్క విరాళాలతోనే ఈ రోజు రోటిగూడ గ్రామంలోని నిరుపేదలకు నిత్యావసర సరుకులు ఒక యాభై వేల పై వరకు సరుకులు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో సామాజిక కార్యకర్తలు ఎక్స్ సర్పంచ్ ఉప్పు శ్రీనివాస్, సెపురి గోపాల్, పాలాజీ శ్రీనివాస్, గాజుల సత్తయ్య, ఒడ్డేటి మల్లేష్, శివనూరి శ్రీనివాస్, పాదం రాజారెడ్డి, సందా కమలకర్, నీరటి రామన్న, జిల్లపల్లి గోపాల్, నల్లపు తిరుపతి మరియు గ్రామ సామాజిక కార్యకర్తలు పాల్గొన్నారు.
చైన్ లాగా మనం దాన్ని సాగదీస్తే మనకు రోజుకు కంటిన్యూ అవుతాయి. కొద్ది రోజులు ఇంకా ఒక్కొక్కసారి పది రోజులు పదిహేను రోజుల దాకా సెలబ్రేషన్లు ఇలా పార్టిసిపేట్ అవుతలేరు. అట్లా కాకుండా ప్రతిరోజు రెగ్యులర్గా ఉదాహరణకు రోటి కూడా ఉందంటే రోటి కూడా కంపల్సరీ ఒక రోజుకు ఒక నాలుగైదు పుట్టినరోజులు ఉంటాయి, నాలుగైదు పెళ్లి రోజులు ఉంటాయి, ఏదైనా కార్యక్రమాలు ఉంటాయి. నేనుంటే నా చుట్టాలు కానీ తన కానీ ప్రతి ఒక్కరు ఈ చుట్టాలను మనం చైన్ సిస్టమ్ లెక్క మనం దీన్ని లాగాలి, బలోపేతం చేయాలి. నాకెందుకులే, నేనెందుకు ఇలా కావాలి, నాకు వాళ్ళు చెప్పలే కదా అంటే ఎవరు చెప్పుడు ఉండదు. ఇలా ఎవరు ఎవరి సొంతం కాదు. ఎందుకంటే చెప్పలేదు అని ఎవరి మీద ఎవరు అలగడం కానీ అట్లాంటిది కానీ ఏం జరగకుండా మనం అందరూ ముందుకొచ్చి దీన్ని ఇంకా బలోపేతం చేసి ఇప్పుడు జస్ట్ మనం ఫస్ట్ ఫస్ట్ కాబట్టి చిన్న చిన్న ఒడిదొడుకులు కానీ చిన్న ఏమైనా మిస్టేకులు జరిగినా అందరూ దీన్ని తప్పుగా భావించద్దు. దయచేసి మనం దీన్ని బాగా బలోపేతం చేద్దాం. ఇప్పుడు ఈ కమిటీల సభ్యులు ఎంతమంది ఉన్నారంటే నేను లేను అనేది ఏం లేదు, ప్రతి ఒక్కరు ఉండొచ్చు, ఎవరైనా పార్టిసిపేట్ కావచ్చు. వంద పదహారు, రెండు వందల పదహారు, ఐదు వందల పదహారు మన రూపాయి అనేది ఆ భగవంతుడు మన పిల్లలకు కానీ మనకు కానీ మంచి ఆయుర ఆరోగ్యాలు ఇస్తాడు. అది ఎవరికో పెట్టుడు కంటే మన మన ఊళ్ళో మన గ్రామంలో ఉన్న ఇప్పుడు ఇదే కాకుండా ఇంకా మన దగ్గర అమౌంట్ ఎక్కువ ఉంటే ఇంకా మనం మంచి తోడై నిలవచ్చు, వాళ్ళకు మంచి నీడై తోడై. ఎందుకంటే పెద్ద ఇంకా పెద్ద ఆపదలు పడ్డా కానీ మన దగ్గర బడ్జెట్ లేదు. బడ్జెట్ ఎక్కువ మనం సమకూర్చుకుంటే ఈ అమౌంట్ను ఇంకా పెద్ద పెద్ద ఆపదలు పడ్డా నేనున్నా అనే భరోసాతోటి మన కమిటీ ముందుకొచ్చి మనం ఇది చేయొచ్చు. ఇక అందరికీ ధన్యవాదాలు. ప్రతి ఒక్కరు దీంట్లో పార్టిసిపై కావాలి, భాగస్వాములు కావాలి, బలోపేతం చేద్దాం. ఇంకా డబ్బులు ఎక్కువ జమ చేద్దాం. ఆ డబ్బులు జమ చేస్తే మనం మన ఊరు కుటుంబాలకు, నిరుపేద కుటుంబాలకు మనందరం అండగా నిలవచ్చు. అందరికీ చేతులేస్తే నమస్కారం.
ఈరోజు రోటిగూడ సామాజిక సంక్షేమ కమిటీ ద్వారా నిరుపేదలకు ఇరవై మందికి నిత్యావసర సరుకులు ఇవ్వడం జరుగుతుంది. కమిటీ ఉద్దేశం అన్న చెప్పినట్టు ఇది రాజకీయ నాయకుల ప్రమేయం లేదు, గల్ఫ్ కార్మికుల ప్రమేయం లేదు, గ్రామస్తుల అందరి ప్రమేయం మేరకు. ఇప్పుడు మన పుట్టినరోజు వస్తే ఇంట్లో పార్టీ చేసుకుంటే రెండు వేల రూపాయలు వస్తాయి. ఒక వంద పదహారు మన తరపున, ఫర్ ఎగ్జాంపుల్ నా పుట్టినరోజు ఉంది, నా తరపున ఈ కమిటీకి ఒక నూట పదహారు రాయించిన అనుకో, అది నిరుపేదలకు చెందుతుంది. అలాగనే గ్రామంలో ఉన్న ఎవరైనా యువకులు, పెద్దోళ్ళు అందరూ birthday celebration, wedding anniversary, marriage day ఇంకేదైనా జరిగినప్పుడు కమిటీకి ఒక నూట పదహారు, మనము పా పార్టీలని రెండు వేలు మూడు వేలు ఎన్నో ఓడగొడుతున్నాం. ఒక నూట పదహారు నూట పదహారు ఇప్పటికీ దాదాపు శివరాత్రి అయితే సంవత్సరం లక్షల రూపాయల పైనే జమ అయినాయి. ఇప్పుడు ఒక యాభై వేల పై చిలుకు వరకు సామాన్ తీసుకురావడం జరిగింది. ఇరవై మందికి ఇప్పుడు మొదటిసారి ఇవ్వడం జరుగుతుంది. ఇంకా ఇదే కమిటీ ఇంకా బలోపేతం అయితే ఇంకా మంచి మంచి కార్యక్రమాలు, ఇంకెవరైనా బై మిస్టేక్లు అంటే మాకు మ్యాక్సిమం తెలిసిన వరకు ఇరవై మందిని మేము తీసుకున్నాం. ఇంకెవరన్నా ఫ్యూచర్లో కూడా ఇంకెవరన్నా అర్హులు ఉంటే కూడా మీ సమాచారం కమిటీకి ఇవ్వచ్చు. అందరు దాదాపు గ్రామస్తులు అందరు ఉన్నారు కమిటీలో. మీ మీ సలహాలు సూచనల మేరకు ఇంకా కూడా మంచి మంచి కార్యక్రమాలు చేద్దామని అనుకుంటున్నాం. సో కమిటీ ఉద్దేశం ఇది, సోషల్ సర్వీ సర్వీస్ చేయడానికి ఈ కమిటీ స్థాపించడం జరిగింది. దీంట్లో పొలిటికల్ కానీ కలుపు కార్మిక ఎవరు తెలియదు, అందరి గ్రామస్తుల ప్రమేయం మేరకే దీన్ని ముందుకు నడిపించడం జరుగుతుంది. Thank you.